దేనికి ప్రయారిటీ ఇచ్చాను, దేనికి ఇవ్వలేదు, ఇంతకాలం ఎంత పొరపాటు చేశాను రా, అనవసరంగా ఆరోగ్యాన్ని ఎంత పోగొట్టుకున్నా అని మీకు అర్థమవుతుంది. తర్వాత బెడ్ మీద పడుకున్నప్పుడు దుఃఖపడినప్పుడు తెలుస్తుంది ఆరోగ్యం విలువ. ముఖ్యంగా మీరు ఆరోగ్యం రావాలంటే బ్రహ్మముహూర్తంలో లేవాలి. నాలుగున్నరకు అందరూ లేవాలి. చిన్నపిల్లలు అనుకోండి ఐదు గంటలకు లేవండి. మీరు ఐదుకు లేవండి, నువ్వు నాలుగున్నరకు లేవాలి ఎట్టి పరిస్థితుల్లో. ఐదున్నర వరకు చదువుకొని ఒక గంట ఆరు గంటలకు యోగాకు రావాలి. ఈరోజు నుంచి గుర్తుపెట్టుకో, రేపటి రేపు చీకట్లో నాలుగున్నరకు లేవాలి. తొమ్మిదిన్నరకు పది లోపల పడుకో. స్టడీ అవర్ ఎంతవరకు? ఎనిమిది. తొమ్మిదిన్నరకు పడుకో అంతే. ఇంకా తొమ్మిదిన్నర తర్వాత సెల్లు చూడడం కానీ టీవీ చూడడం కానీ ఏవి ఉండకూడదు. నిద్రనే అప్పుడు ముఖ్యం విద్యార్థులకు. ఏమ్మా అందరు గుర్తుపెట్టుకోండి, రాత్రి తొమ్మిదిన్నర కల్లా పడుకోవాలి. నువ్వు కాదు, నువ్వు ఎనిమిదికే పడుకోవాలి. నువ్వు తొమ్మిదిన్నర వరకు ఇట్లా ఉంచితే కుదరదు. నువ్వే చిన్నపిల్లనివి, ఎనిమిదికే పడుకోవాలి. ఎనిమిది గంటలకు రాత్రి. నువ్వు తొమ్మిదిన్నర వరకు సెల్లు చూస్తుంటే ఒప్పుకోనేది లేదు. తొమ్మిదిన్నర వాళ్ళకు, నీకు కాదు, నీకు ఎనిమిదికే. ఏడుకు తిను, ఎనిమిది పడుకో. మీరు పెద్ద పిల్లలు కొంచెము తొమ్మిదిన్నరకు పడుకోవాలి, నాలుగున్నరకు లేవాలి. మీ ఆరోగ్యం చూసుకోండి, మీ ఉత్సాహం చూడండి, మీ ఎనర్జీ చూడండి, మీ మైండ్ పవర్ చూడండి. పొద్దున ఆరున్నర ఏడు వరకు అనుకుంటారా? మీ మైండ్ పనిచేస్తుందే? మైండ్ పనిచేస్తుందే? ఈ అమ్మాయి ఏడు వరకు, అమ్మాయి లేదు వాహిని ఏడు వరకు అనుకుంది. వాళ్ళమ్మ చెప్తుంది, ఆదివారం అన్నా మాకు పడుకోనివమ్మా అని అడిగిందంట. అడిగింటే ఈమె పడుకో అని చెప్పిందంట. ఏమన్నా మాటలమ్మా ఇవి. ఒకరోజు వస్తే ఒక్కరోజన్నా మమ్మల్ని పడుకోనివా అని అడిగితే ఈమె పడుకో అని చెప్పిందంట. నిద్రపుచ్చండి, బాగా నిద్రపుచ్చండి, జోకొట్టండి, వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు నిద్రపోతే. నిద్ర అనేది ఒక అది మీకు ఉత్సాహం కలిగించడానికే అంతే. అది పడుకొని నిద్రపోయేది కాదు అది. పగలు పూట ఎవరు నిద్రించకూడదు. మనిషి అనేవాడు పగలు నిద్రించకూడదు. నిద్రిస్తున్నారా మీరు ఎవరన్నా? చేతులు ఎత్తండి నిద్రిస్తుంటే ఎవరన్నా. పగలు పూట పడుకుంటే నువ్వు మనిషివి కాదు.
గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఎందుకు రాత్రి ఇచ్చింది? మనం నిద్రపోనికి ఇచ్చినాడు. రాత్రిపూట పనిచేయమని కాదు చెప్పింది. రాత్రి పడుకోవాలి, పగులు పనిచేయాలి. ఏమ్మా సృష్టికి విరుద్ధంగా చేయొద్దు. భగవంతుడు పిచ్చోడా, అంత పగులే పెట్టచ్చు కదా శ్రీనివాసరెడ్డి గారు, అంత పగులే పెట్టచ్చు కదా, ఇరవై నాలుగు గంటలు పగులు.
హలో మేడం, వస్తా వస్తాను, పిలుచుకొని వస్తాను. వస్తాను, తీసుకొని వస్తాను. పోయిరా.
డ్యాన్సా?
కాదు, స్కూల్ ఎగ్జామ్ ఉంది ఒకటి, తొమ్మిది నలభై ఐదుకి.
సరే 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 అయిపోయిందిలేమ్మా, ముగిచ్చేస్తాంలే. ఏమ్మా అర్థమవుతుందా అందరికీ? ముఖ్యంగా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యం కాపాడుకోవాలంటే బ్రహ్మముహూర్తంలో లేవండి, తొందరగా పడుకోండి. ఇది సైంటిస్టులు చెప్పిన ఫార్ములా చెప్తున్నా, ఊరికే ఉత్తి మాటలు కాదు. సైంటిస్టులు పరిశోధనలో చెప్పినటువంటి ఫార్ములా ఇది. అర్లీగా పడుకోవాలి, తొందరగా లేవాలి, ఇదే రహస్యం. ఎవరైనా సరే గొప్పవాడు కావాలనుకున్నారా, మంచి మార్కులు రావాలన్నా, మంచి ర్యాంకులు రావాలన్నా, నీ జీవితంలో నువ్వు ఉన్నతి సాధించాలన్నా ఇది చేయండి. ఆరోగ్యం వస్తుంది, గొప్పవాళ్ళు అవుతారు, ఎంతో మీకు లాభం జరుగుతుంది. ఈ రహస్యాన్ని పాటించండి. తర్వాత మీరు ఎవరు వెళ్ళాలి? ఇద్దరు పోవాలన్నా?
పాప
ఆ పాప ఒక్కతేనా? ఇడిచి రావాలన్నా? నువ్వు ఇడిచి రాపోతే వీళ్ళకు చిన్న రెండు విషయాలు చెప్పి క్లోజ్ చేసేస్తా.
అది
ప్యాడు పెన్ను తెచ్చుకోలే.
దాంతోనే ఇట్లా నిదానంగా పో.
బండి వస్తుంది కదా నీకు, తొందరపడొద్దు నాన్న. పిల్లకాయ పర్లేదులే, యోగా చేస్తున్నాడు కాబట్టి ఆటోమేటిక్గా నెమ్మదత్వం వస్తుంది. యోగా నెమ్మదత్వం తీసుకొస్తుందమ్మా, గుర్తుపెట్టుకోండి. రజోగుణాన్ని పోగొట్టి పిల్లలలో శాంత స్వభావాన్ని తీసుకొస్తుంది యోగా అనేది. యోగా అనే శబ్దంలోనే అది ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి, గుర్తుపెట్టుకొని. తర్వాత కడుపును ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీరు కడుపును ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ముందు బ్రహ్మ ముహూర్తంలో లేసండి, ఆరోగ్యం వస్తుంది. మిగతాది రెండోది ఏంటంటే మన కడుపు, మీరు తిన్నటువంటి ఆహారం అంతా కడుపులోకి వెళ్తుంది, జఠరాగ్ని. ఆ జఠరాగ్ని బాగుండాలి. తిన్నటువంటి ఆహారము జఠరాగ్నిలో జీర్ణం కావాలి బాగా. జీర్ణం కాకపోతే, అజీర్ణం ఏర్పడితే అదే గ్యాస్.
అదే ప్రమాదం. అక్కడి నుంచే కొవ్వుగా మారుతుంది. అదే అరగనటువంటి ఆహారమే కొవ్వుగా మారుతుంది. బాగా అరిగి రసంగా మారిందనుకోండి, అది రక్తంగా మారుతుంది. రసం అయిన తర్వాత రక్తం అవుతుంది. అజీర్ణం ఏర్పడినప్పుడు రక్తంగా తయారు కాదు. అప్పుడు ధాతువులు క్షీణిస్తాయి, సప్తధాతువులు క్షీణిస్తాయి. క్షీణించితే నీలో శక్తి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా కడుపును బాగా ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ముందు జఠరాగ్ని ఉండాలి కడుపులో. అంటే జఠరాగ్ని, అగ్ని ప్రదీప్తం అవుతూ ఉండాలి. అగ్ని చల్లారవద్దు లోపల కడుపులో. కడుపులో అగ్ని ఉంటుంది. ఆ అగ్ని చల్లారితే తిన్నటువంటి ఆహారం జీర్ణం కాదు. అగ్ని ప్రజ్వలిస్తుండాలి. ప్రజ్వలించాలంటే మీరు ప్రాణాయామం చేయాలి అందరూ. ప్రాణాయామం చేసే వాళ్లకు జఠరాగ్ని బాగుంటుంది, ప్ర ప్రజ్వలిస్తుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ విషయాలు ఇవన్నీ కూడా. తర్వాత గృహస్థుడైతే రోజుకు మూడు సార్లే భోంచేయాలి. గృహస్థుడు రోజుకు ఎన్నిసార్లు భోంచేయాలి? మూడు సార్లే. ఇంకా బ్రహ్మచారి అయితే వానప్రస్థి, బ్రహ్మచారి, సన్యాసి, సన్యాసికి వేరు. బ్రహ్మచారి వానప్రస్థుడైతే రోజుకు రెండు సార్లే భోంచేయాలి. గృహస్థుడు కష్టాలు ఎక్కువ ఉంటాయి. గృహంలో అందరినీ పోషించాలి, తిరగాలి, పని చేయాలి. మూడు సార్లు తినాలి, అంతకంటే ఎక్కువ తినొద్దు. నాలుగు సార్లు ఐదు సార్లు తినొద్దుమ్మా. చిరుతిండ్లు తినకూడదు, అనారోగ్యం అది, గుర్తుపెట్టుకోండి. తినడ తినేటప్పుడు కూడా మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మితాహారం ఫస్ట్ది. చెప్పండి అందరూ, మితాహారం తీసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. అంటే మితాహారం అంటే ఏంటి? మీరు భోజనంలో కడుపు నిండుతుంది అనంగా కొంచెం తగ్గించి తినండి. ఎంత రుచికరమైన పదార్థమైనా సరే ఈ ఒక్క ఫార్ములా పాటించండి, మీ ఆరోగ్యం వస్తుంది చూడండి. మితాహారం తీసుకొని చూడండి, ఒకే ఒక్క ఫార్ములా. ఇవన్నీ ఫార్ములాస్ మా గుర్తుపెట్టుకోండి, సైంటిస్టులు చెప్పిన ఫార్ములా. మితాహారం తీసుకోండి, ఇదొక్కటి పాటించండి. ఎప్పుడు భోజనం చేసినా కానీ మితాహారమే తీసుకోండి. కడుపు నిండా తినకూడదు, తింటే అది అనారోగ్యము. రెండవది ఏంటంటే ఆకలి అయినప్పుడు తినండి.
ఏమ్మా, ఆకలి కాకుండా అన్నం తినకూడదు. మీకు సరైన టైంలో ఆకలి కావాలి అంటే ఇందాక నేను చెప్పాను కదా, ప్రాణాయామం చేయాలి.
మితాహారం.
ప్రాణాయామం చేస్తే సక్రమంగా ఆకలి అవుతుంది. ఉదయం ఆకలి అవుతుంది, మధ్యాహ్నం ఆకలి అవుతుంది, రాత్రి ఆకలి అవుతుంది. మీరు ప్రాణాయామం చేయలేదనుకో మీకు ఆకలి పుట్టదు, ఆకలి కూడా ఉండదు, తినబుద్ధి కాదు. తినబుద్ధి కాకుండా ఏదో టయానికి తినాలని ఏదో ఒకటి వేస్తుంటారు. ఒంటి గంట అయింది కదా వేయాలి, ఆకలి ఉండదు, వేస్తుంటారు. అది మనకు అరగదు. రోగాలు, క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అరగ అరగకపోతే, ఖాళీ కడుపు ఉంటే నీ శరీరంలో క్యాన్సర్ కణాలు ఉంటే దాన్ని కూడా దహించి వేస్తాయి ఖాళీ కడుపు. ఏమ్మా, కడుపు ఖాళీగా ఉంచుకుంటే ఆ ద ఆ యొక్క టైంలో ఏం చేస్తాయంటే బాడీలో ఈ క్యాన్సర్ ఉన్నటువంటి కణాలను కూడా తినేస్తాయంట ఖాళీ కడుపు ఉంటే. మింద మింద వేస్తుంటే ఇంకా కణాలు పెరి అవి క్యాన్సర్ కణాలకు పెరుగుతాయి ఇంకా. కాబట్టి అందరూ కూడా మితాహారం తీసుకోండి. అలాగే ఆకలి అయినప్పుడు అన్నం తినండి. ఆకలి కావాలంటే ప్రాణాయామం చేయండి. ఇది మీ ఆరోగ్యానికి రహస్యం, ముఖ్యమైనది. మన కడుపు ఆరోగ్యంగా ఉంటే అన్ని భాగాలు ఆరోగ్యంగా ఉంటాయి. కడుపు చెడిపోతే అన్నీ చెడిపోతాయి. అందరికీ అర్థమవుతుందా? మీరు ఈరోజు మీరు ఈరోజు నుంచే ఈ పద్ధతిని పాటించండి. ఆరోగ్యంగా ఉండడానికి ఆహార విషయంలో గృహస్థులైతే మూడు పూట్ల తినండి. మూడు పూట్ల కూడా ఉదయం తొమ్మిది లోపల తినండి, మధ్యాహ్నం ఒంటి గంట లోపల తినండి, రాత్రి ఏడు లోపల ముగించేయండి. లేటుగా భోజనం చేయకూడదు. రాత్రి ఎనిమిదికి తొమ్మిదికి పదికి తినొద్దు. అదే మీరు వెయిట్ పెరగడానికి కారణం. నైట్ నైట్ టైమ్స్ లేట్ భోజనమే వెయిట్ పెరుగుతారు. కాబట్టి అందరూ కూడా ఏడు లోపల తినడానికి ట్రై చేయండి, ప్రయత్నం చేయండి. మీరు అనుకుంటే చేయగలుగుతారు. ఈ మూడు సూత్రాలను మీరందరూ పాటించండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యవంతుడే సుఖవంతుడు. చెప్పండి అందరూ, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ సూత్రాన్ని అందరూ వింటుంటారు. భాగ్యం అంటే సంపద, ఆరోగ్యం ఉన్నవాడే ధనవంతుడు. ఏమ్మా, మోకాళ్ళ నొప్పులుంటే నీకు పక్కన ఎన్ని కోట్లు ఉంటే నీకు సుఖం ఉంటుంది చెప్పు? ఎన్ని ఇండ్లు ఉంటే నీకు సుఖం ఉంటుంది? మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి మీకు తెలియదు. ఇక్కడ అగ్నిహోత్రం దగ్గర కూర్చుంటే మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయని ఒక మంత్రంలో రాసి ఉంది.
ఒక మంత్రంలో ఉంది, మోకాల నొప్పులు కూడా పోతాయి. ఇక్కడ అగ్నిహోత్రం దగ్గర కూర్చుంటే కీళ్ళ నొప్పులు పోతాయండి. ఎంత పవర్ ఉందో చూసుకోండి. చాలా శక్తివంతమైనటువంటి క్రియ అగ్నిహోత్రం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనకు సమయం లేదు కాబట్టి రోజు కొన్ని కొన్ని చెప్పుకుంటా వారం వారం మనం వెళ్తున్నాం. ప్రతి ఆదివారం కూడా ఈ విధంగా విశేష యజ్ఞం ఉంటుంది, తర్వాత సత్సంగం ఉంటుంది. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి, తెలుసుకొని జీవితం జీవిత జీవించాలి. తెలియకుండా జీవితాన్ని జీవించకూడదు, తెలుసుకొని జీవించాలి. మన మన కర్తవ్యం ఏంటి, మనం ఏం చేయాలి, మనం మానవులం కదా, మన ఉద్దేశం, మన లక్ష్యం, మన గమ్యం, మనం ఎక్కడికి పోవాలి, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. తెలుసుకొని జీవితాన్ని జీవిద్దాం అందరం. ఏమ్మా అర్థమవుతుందా? రైట్, కళ్ళు మూసుకోండి.